పోర్ట్ అనేది చాలా దారుణంగా ఉందన్నమాట. అసలు చూస్తున్నా కదా సౌండ్ ఎలా, రోప్స్ సౌండ్ ఎలా వస్తుంది అనేసి. సో సిచ్యువేషన్ అనేది చాలా క్రిటికల్గా ఉందన్నమాట. ఇక్కడ చూస్తే మా వెనక షిప్ ఉంది కదా, షిప్ రోప్ అనేది తెగిపోయింది, చూపిస్తాను. Hey guys, good morning. So నిన్ననే అనమాట మేము మొత్తం రోప్స్ అనేవి తీసాం, ఎందుకంటే టర్కీ బెర్తింగ్ కోసం వెళ్తుంది అనమాట షిప్ ఇప్పుడు. సో ఆల్రెడీ అప్పర్ డెక్లో పేపర్ ఇవన్నీ చేసాం అనమాట. స్కప్పర్ ప్లగ్స్ కూడా నిన్న పెట్టాం. బెర్తింగ్ కోసం అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు వెళ్తుంది షిప్. ఇప్పుడు చూస్తున్నారు కదా, పావుతక్కువ 11 అవుతుంది. సో పావుతక్కువ 11 అవుతుంది, 11:30కి పైలట్ అనమాట. పైలట్ లెటర్ అవన్నీ రెడీగా ఉన్నాయి, అక్కడ చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక డావిడ్ ఉంది. సో అక్కడ డావిడ్ ఉంది కదా, అదే పైలట్ ల్యాడర్ అనమాట. అక్కడే వేసాం. Port side pilot ladder 1 meter above the water level అనమాట. బెర్తింగ్ ఎన్ని గంటలకని తెలియదు, పైలట్ మాత్రం 11:30కి అనమాట. సో కాల్ చేస్తారు, పైలట్ పికప్ చేసి. గ్యాంగ్వే వచ్చేసి లోవర్ చేయడం కవర్లేదు, ఎందుకంటే జట్టి ఉంది కదా, జట్టి ఏమో డెక్ లెవెల్ కంటే పైన ఉందన్నమాట. సో అందువల్ల గ్యాంగ్వే అనేది మేము వేయలేదు. సో ఎంఓటీ అనేది యూజ్ చేసాం అనమాట. మీకు అది చూపిస్తాను ఎంఓటీ ఎలా. సో 4+2 అనమాట. ఇప్పుడు కూడా 4+2నే ఉంటుంది. ఏదో బాగా ఎక్కువగా స్వెల్ ఎక్కువ ఉన్నా, లేదంటే కరెంట్ ఎక్కువ ఉన్నా, విండ్ ఫోర్స్ ఎక్కువ ఉన్నా సరే, అలాంటప్పుడు ఇంకా ఎక్స్ట్రా 2 రోప్స్ అనేది వేస్తూ ఉంటాం. సో ఇక్కడైతే మాత్రం నార్మల్గా ఎప్పుడు వేస్తున్నట్టే. సో 4+2 అనమాట. 4 head lines, 2 spring lines, breast lines ఏం లేవు ఇక్కడ. సో ఇవి యాక్చువల్గా ఇవన్నీ నేను మార్నింగ్ మీకు చూపించాలి. సో మార్నింగ్ నాకు రెస్ట్ ఇస్తారనమాట. రెస్ట్ ఇస్తే ఇచ్చిన నేను వెళ్ళిపోయాను లోపలికి. సో పడుకొని మళ్ళీ ఇప్పుడు డ్యూటీకి వచ్చాను. సో చూస్తున్నా కదా, 4+2 అనమాట.
10:30 అవుతుంది. సో నైట్ 10:30 అవుతుంది అనమాట. నేను ఇప్పుడు కాఫీ తాగడానికి వచ్చాను, ఇంకా బయట కూడా పని ఏం లేదు. సో ఇక్కడ ఈ పోర్ట్లో ఏంటంటే ఇప్పుడు ఈ కార్గో కింద డన్నేజ్ పెట్టారు కదా, డన్నేజ్ తీయాలన్నమాట. మేము కార్గో సగం డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత డన్నేజ్ తీయాల్సి వస్తుంది. ఆ డన్నేజ్ తీస్తే మాకు దానికి డబ్బులు కూడా ఇంక ఇస్తారన్నమాట. సో $1000 అనమాట అందరికీ. సో అదనమాట, మీకు తెలిసిందే కదా, నేను ప్రతి వీడియోలో కూడా ఈ మాట చెప్తూనే ఉన్నాను, ప్రతి హాఫ్ అన్ అవర్కి రోప్స్ అనేది చెక్ చేయాలనేసి. కానీ ఇక్కడ అవసరం లేదనమాట, చాలా స్లోగా డిశ్చార్జింగ్ అవుతుంది. అలానే ఇక్కడ వెదర్ కూడా బాగానే ఉంది. ఇంకా టైడ్ అంటే వాటర్ పెరగడం తగ్గడం అలాంటివి ఏం లేదంటే అంత ఎక్కువగా. సో అంత నార్మల్గా ఉంది, అంత ఎక్కువగా చెక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో కార్గో డిశ్చార్జ్ని బట్టి మనం చెక్ చేయాల్సి వస్తుంది. సో కార్గో డిశ్చార్జింగ్ కూడా చాలా స్లో అవడం వల్ల మనకి అంత ఇబ్బంది ఏం లేదన్నమాట. గంటకి లేకుంటే గంటన్నర 2 గంటలకి ఒకసారి చెక్ చేసినా సరే పర్వాలేదు రోప్స్ అనేది. సో నేను మళ్ళీ రౌండ్స్కి వెళ్తున్నాను అనమాట. సో ఎందుకంటే ఇప్పుడు 11:15 అవుతుంది, ఇంకొక 40 నిమిషాల్లో నేను నాక్ ఆఫ్ అవుతాను కనుక ఒక రౌండ్ కొడిసి మళ్ళీ గ్యాంగ్వే దగ్గర ఉండిపోవడమే. సో చూస్తున్నా కదా, వెళ్తున్నాను ఫార్వర్డ్. 7:30 అవుతుంది అనమాట. 7:30కి లైటింగ్ ఏదో వచ్చింది. సో నా వెనక చూస్తున్నారు కదా, వాటర్ చూడండి ఎంత క్లీన్ గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చేపలు ఏం కనిపించట్లేదు కానీ వాటర్ మాత్రం చాలా నీట్గా ఉంది, చాలా క్లీన్ గా. ఇక్కడ చూస్తే బొలాడ్, ఇది 9 నెంబర్ ఉంది కదా, ఇక్కడ చూడండి ఒక చైన్ లాగా ఉన్నాయి కదా, ఇది కూడా బొలాడ్స్ అనమాట. ఇక్కడ చూస్తే మా స్టెర్న్ లైన్స్ చూస్తున్నారు కదా, స్టెర్న్ లైన్స్ ఇవన్నీ దీనిపైన పెట్టారు, లైన్ గా 3 స్టెర్న్ లైన్స్ అనమాట. సో స్వెల్ మీకు ఇప్పుడు చూపిస్తాను ఎలాగా షిప్ అనేది ఊగిపోతుంది అనేసి. సో చూస్తున్నారు కదా స్వెల్ ఎలా పెరిగిందో. సో అక్కడ రోప్స్ చూస్తే, అక్కడ రోప్స్ బాగా గమనించండి, కిందకి పైకి వెళ్తూనే ఉన్నాయి అన్నమాట రోప్స్. సో ఎలాంటి స్వెల్ ఎక్కువగా ఉన్నప్పుడు రోప్స్ మాత్రం బాగా టైట్ గా అన్ని ఒకేలాగా టైట్ గా ఉంచాలన్నమాట, లేకపోతే రోప్స్ అనేవి తెగిపోతూ ఉంటాయి. సో అది మా రోప్స్ మాత్రం బాగానే టైట్ గా ఉంచాం.
సో గైస్, ఈ పోర్టుకు వచ్చి ఇప్పటికి 2 రోజులు అవుతుంది అనమాట. సో 2 రోజులు అవుతుంది. ఇప్పుడైతే వర్షం పడడం వల్ల కార్గో ఆపరేషన్ ఆగిపోయింది. చూడండి, వర్షం కంటిన్యూస్గా పడుతుంది అనమాట నిన్నటి నుంచి. సో కార్గో ఆపరేషన్ ఏం అవ్వట్లేదు. సో నిన్న ప్రొవిజన్ కూడా వచ్చింది అనమాట. నాకు 2 గంటల ముందే పిలుస్తారు, 2 గంటలు ఎక్స్ట్రా నేను వర్క్ చేయాల్సి వచ్చింది అనమాట నిన్న. సో అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటది. నిన్న స్వెల్ కూడా చాలా ఎక్కువ అవడంతో మేము రోప్ కార్డ్స్ కూడా పెట్టామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక రోప్ కార్డ్ అనమాట. సో గైస్, ఏంటంటే చాలా అంటే చాలా ఎక్కువ చలిగా ఉంది ఇక్కడ. చలి అనేది పెరుగుతూనే ఉందన్నమాట. ఇక్కడ ఇలా ఉందంటే ఇంకా జర్మనీ వెళ్తే -2 అట. -2లో ఇంకా పని చేయడం చాలా కష్టం అయిపోతుంది. అసలు డెక్ పైన తిరగడమే కష్టం అయిపోతుంది. అందులో మేము పని చేయాల్సి వస్తుంది అనమాట డెక్ పైన. సో చూద్దాం అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందని. పోర్ట్ అనేది చాలా దారుణంగా ఉందన్నమాట. అసలు చూస్తున్నా కదా సౌండ్ ఎలా, రోప్స్ సౌండ్ ఎలా వస్తుందనేసి. సో షిప్ వచ్చేసి ఆ పోర్ట్ నుంచి 2 మీటర్లు, 2 మీటర్లు, 2.5 మీటర్లు బయటకు వచ్చేస్తుంది అనమాట. అంత స్వెల్ చాలా ఎక్కువ ఉంది. సో విండ్ ఫోర్స్ అయితే ఎక్కువ ఏం లేదు. కార్గో ఆపరేషన్ కూడా ఆగిపోయింది. సో అదే అనమాట, కార్గో ఆపరేషన్ కూడా అయిపోయింది. అంత ఎక్కువగా స్వెల్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా బ్రేక్ వాటర్ అలాంటిది ఏం లేదు కదా, అందువల్ల స్వెల్ అలానే మొత్తం ఓపెన్ ప్లేస్ కదా, మొత్తం స్వెల్ చాలా ఎక్కువ వస్తుంది అనమాట. మేమందరం జడుస్తున్నాం ఎక్కడ రోప్స్ తెగిపోతాయి అనేసి. సో అందువల్ల మొత్తం రోప్స్ అయితే ఫుల్ టైట్ చేసి ఉంచాను అనమాట. స్ప్రింగ్ లైన్స్ ఇంకా హెడ్ లైన్స్ అలానే 2 పెస్ట్ లైన్స్ కూడా ఇచ్చాను అనమాట, ఎక్స్ట్రా రోప్స్ అనమాట అవి. సో ఎప్పుడైనా సరే వెదర్ ఇలా పాడైతే అలాంటప్పుడు మేము ఇలా ఎక్స్ట్రా రోప్స్ అనేది ఇస్తూ ఉంటాం. సో అది. సో ఇప్పుడు చూస్తే మీకు రోప్స్ చూపిస్తాను. చాలా అంటే చాలా టైట్గా ఉన్నాయి రోప్స్ అనేవి. సో చూస్తున్నారు కదా, అవుటర్ హెడ్ లైన్స్ అనమాట ఇవి. ఇక్కడ చూస్తే ఇది ఒక హెడ్ లైన్, ఇది చూస్తున్నారు కదా స్ప్రింగ్ లైన్ అనమాట. అక్కడికి వెళ్ళకూడదు అసలు, ఎప్పుడు కూడా దగ్గరికి అయితే వెళ్ళకండి, చాలా అంటే చాలా డేంజర్. ఆ రోప్ అనేది మనల్ని 2 ముక్కలుగా చేసేస్తుంది అనమాట. అంత డేంజర్గా ఉంటాయి ఈ రోప్స్ తెగిపోతే. సో ప్లీజ్ ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పనిచేయండి. ఇలా వాచ్కి వచ్చినప్పుడు అయినా సరే, రోప్ చెక్ చేసుకున్నప్పుడు అయినా సరే. సో ఇప్పుడు మనం చాలా డేంజర్గా ఉంది, మరి ఏం చేయలేము. రోప్స్ తెగిపోయినా సరే మేము మరి ఏం చేయలేము అనమాట. రోప్స్ని మళ్ళీ రీప్లేస్ చేయడం తప్పితే ఇంకేం చేయలేం. సో మా సాయశక్తిలా మేము ప్రయత్నం అయితే చేసాం. అది క్యాప్టెన్ కూడా తెలుసు అన్నమాట. అందరూ ఇప్పుడు చేతులు అయితే ఎత్తేసారు, తెగిపోయినా సరే మరి మనం ఏం చేయలేమనేసి. అది అలాంటి పరిస్థితి వస్తుంది అన్నమాట ఇక్కడ. సో మరీ దారుణంగా ఉంది. మీకు చూపిస్తాను ఇప్పుడు షిప్ ఎంత బయటకు వస్తుంది అనేసి పోర్ట్ నుంచి. ఎంత ఫుల్ టైట్ చూస్తున్నారు కదా, సౌండ్స్ ఎలా వస్తున్నాయో. ఎంత ఫుల్ టైట్లో రోప్స్ ఉన్నా సరే ఆ షిప్ అనేది బయటకు వచ్చేస్తుంది అన్నమాట. బాబు చాలా ఎక్కువ రా బాబు, చాలా ఎక్కువగా ఉంది అసలు. ఈ చాలా డేంజర్గా ఉంది. ఇక్కడ నేను ఎక్కువసేపు కూడా ఉండకూడదు, జస్ట్ వీడియో కోసం అనేసి వచ్చాను మీకు చూపిద్దాం అనేసి. సో ఇప్పుడు నేను మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతాను అనమాట, ఆఫ్లోకి వెళ్ళిపోతాను గ్యాంగ్ దగ్గరికి. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను అనమాట షిప్ ఎంత బయటకు వస్తుంది అలా.
చూస్తున్నారు కదా ఎంత గ్యాప్ వస్తుందో షిప్కి ఇంకా జెట్టీకి మధ్యన. చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ స్వెల్ అనమాట, చాలా ఎక్కువ స్వెల్ వస్తుంది. సో చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఇక్కడ చూస్తే మా ఎంఓటీ కూడాను మేము పైకి తెచ్చించాం అనమాట, ఎందుకంటే ఏదైనా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయని. సో చూస్తున్నారు కదా, ఇది ఎంఓటీ మాది, క్రేన్ ద్వారా పికప్ చేసి పెట్టాం. నా డ్యూటీ ఆఫ్ అయిపోయింది. సో ఎంత వేగంగా పడుకుంటే అంత మంచిది అన్నమాట. ఎప్పుడైనా సరే రోప్స్ తెగిపోవచ్చు, తెగిపోతే కంపల్సరీగా అందరికీ పిలుస్తారు. సో చూడండి ఎలా కట్ అవుతుందో, ఇంకా ఎలానే కట్ అవుతుంటే ఈ రోప్ అనేది తెగిపోద్ది అనమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత డ్యామేజ్ అయిందో. సో దీనివల్ల ఎందుకంటే మా రోప్ గార్డ్ అనేది ఇటు వెళ్ళిపోయింది, చూస్తున్నారు కదా, ఇటు వెళ్ళిపోయింది అనమాట. సో అది మళ్ళీ బ్యాక్ తెచ్చి పెట్టాలి. చూడండి ఇప్పుడు ఇది లోవర్ చేసాను అనమాట. లోవర్ చేసి చూస్తున్నారు కదా ఎంత డ్యామేజ్ అయిందో. ఇంకెలానే ఉంచితే ఇంకా అంతే రోప్ తెగిపోతుంది. ఇక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా కట్ చేస్తుంది అనమాట. సో అందువల్ల ఎప్పటికప్పుడు ఇలా రోప్స్ అయితే చెక్ చేస్తూ ఉండాలి. సో సిచ్యువేషన్ అనేది చాలా క్రిటికల్గా ఉందన్నమాట. ఇక్కడ చూస్తే మా వెనక షిప్ ఉంది కదా, ఆ షిప్ రోప్ అనేది తెగిపోయింది, చూపిస్తాను. కార్గో ఆపరేషన్ ఏం అవ్వట్లేదు అనమాట. వాళ్ళ రోప్ కూడా తెగిపోయింది కదా, సో వాళ్ళ కార్గో ఆపరేషన్ కూడా ఆపేస్తారు. సో వాళ్ళ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇంత వెదర్ రఫ్గా ఉంది కదా, స్వెల్ చాలా ఉంది, దాంతోపాటు వాళ్ళు లోడింగ్ కూడా స్టార్ట్ చేశారన్నమాట. అందువల్ల వాళ్ళ రోప్ అయితే తెగిపోయింది.
నాకు ఇంకా ఇంకొక గంట ఉందన్నమాట నేను డ్యూటీకి వెళ్ళడానికి. కానీ అంతలోపు ఇక్కడ క్రెయిన్స్ కూడా పార్కింగ్ అయితే చేస్తారు. మేబీ వెళ్ళిపోవచ్చు అనమాట ఈరోజు నైటే అనుకుంటున్నాను. ఎందుకంటే క్రెయిన్ పార్కింగ్స్ అన్నీ చేస్తారు కనుక మొత్తం అంతా సెక్యూర్. సో మేమైతే anchor వేయడానికి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. చూస్తున్నా కదా, షిప్ షేలింగ్లో ఉంది. ఇదన్నమాట ఇక్కడ నుంచి మా పోర్ట్, ఇది ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం. సో anchor వచ్చేసి 4 మైల్స్ అనమాట దూరం. anchor వేసుకుని అయితే మేము వస్తాం. సో ఏదనుకున్నాం అదే అయిపోయింది. ఇది మంచిదన్నమాట anchor వేసేయడం వల్ల. ఎందుకంటే నేను రెస్ట్లో ఉన్నప్పుడు మా వెనక షిప్ది మొత్తం 3 రోపులట తెగిపోయాయి. సో నేను ఉన్నప్పుడు అయితే ఒక రోపు తెగిపోయింది అనమాట. దాని తర్వాత మళ్ళీ 2 రోపులు తెగిపోయాయట. సో అందువల్ల మేము కూడా డిపార్చర్ అయిపోయామంట anchor వేయడానికి.
र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया।